That is the temple in the sea.
ఓంకారము, త్రిశూలము, కాషాయపు జెండాలు. గుడిలోకి వచ్చిన వెంటనే మనకు శివయ్య దర్శనమైంది.
మీరు చూసుకుంటే ఇక్కడ ఆల్రెడీ సముద్రం ఇటువైపు ఉంది, అండ్ ఇటువైపు కూడా చూసుకుంటే ఇది ఇక్కడ కూడా సముద్రం ఉంది.
సో ఇది హిందూ దేవాలయం. లోపల చూసుకుంటే మనకి ముందు హనుమంతుడు, తర్వాత వినాయకుడు, ఆ తర్వాత శివుడు, పార్వతీదేవి అండ్ శ్రీకృష్ణుడు. ఇప్పుడు మీరు చూస్తుంది రెండో హిందూ దేవాలయం, గణపతి సచ్చిదానంద ఆశ్రమం, దత్తాత్రేయ స్వామి యోగా సెంటర్ అని చెప్పేసి రాసింది Trinidadలో.
సో ఇక్కడ అతిపెద్ద హనుమంతుడి దేవాలయ విగ్రహం కనిపిస్తుంది, చూస్తున్నారా? సో Caribbean దీవుల్లోనే అత్యంత పెద్దదన్నమాట. సో హనుమాన్ స్టాచ్యూ చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే, మన ప్రపంచానికి స్వాగతం and good morning from Trinidad. So Trinidadలో ఈరోజు రోజంతా వర్షం పడుతూనే ఉంది. సో ఆల్రెడీ రెండు మూడు రోజుల నుంచి మనకి టూర్ చేద్దాం అనుకుంటుంటే వర్షంతో చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది. సో చూసుకోవచ్చు. కాకపోతే ఈ రోజు మాత్రం ఖచ్చితంగా టూర్ చేద్దామని ఫిక్స్ అయిపోయాం, వర్షం పడ్డా సరే. ఎందుకంటే ఈ రోజు నైట్ కల్లా మనం సురినామ్కి వెళ్తున్నాం. అఫ్ కోర్స్ ఇంకా సురినామ్ వీసా నాది ఇంకా అప్రూవల్ రాలేదు. సో ఇంకా కూడా టెన్షన్ ఉందన్నమాట, వెళ్తామా లేదా అనేది ఒక పెద్ద టెన్షన్ అయిపోయింది. సో కానీ ఒకవేళ మోస్ట్లీ అప్రూవల్ వస్తుందని, ట్రాన్సిట్ వీసానే కాబట్టి పర్మిషన్ వస్తుందని, అప్రూవ్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది NAPA, National Academy of Performance Arts అనమాట. సో పెద్ద బిల్డింగ్ ఇది. సో దీన్ని మొత్తం కంప్లీట్ సర్కిల్ వేసుకునేటప్పుడు మీకు మొత్తం చూపిస్తా. సో ఇదంతా కూడా మొత్తం ఒక క్వీన్స్ పార్క్ సవానా ఏరియాలో ఉన్నాం. సో ఇదంతా కూడా it's world's largest round about అనమాట. దాదాపు త్రీ మైల్స్ అని అంటే around four to five kilometres distance వస్తుంది, అంత పెద్ద సర్కిల్ అనమాట. అంతా కూడా one way. So complete biggest round about అనమాట. ఒక్కసారి మిస్ అయ్యామంటే మళ్ళీ మొత్తం సర్కిల్ వేయాల్సిందే. సో అలా ఉంటుంది. సో దీని చుట్టూరా చాలా హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి. Hundred years, two hundred years, three hundred years చరిత్ర కలిగిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. సో ఇక్కడ వీళ్ళ కంట్రీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, కంట్రీకి సంబంధించిన రకరకాల ఇంపార్టెంట్ బిల్డింగ్స్ అన్ని కూడా ఉన్నాయి. సో ఎక్కడ దిగడానికి కానీ లోపలికి వెళ్ళడానికి కానీ లేదంట, కేవలం మనం కార్లో సర్కిల్ వేస్తూ చూడాలి. సో అది ఎలా ఉందనేది చూసుకుందాం. So keep watching.
ఇదే నాపా బిల్డింగ్ యొక్క మెయిన్ ఎంట్రన్స్. సో దీని చుట్టూరా ఎలా ఉందనేది మీకు చూపిస్తా. సో ఫ్రంట్ సైడ్ అనేది సూపర్బ్ కనిపిస్తుంది, మొత్తం అంతా complete glass door. So National Academy of Performance Arts అని ఉంది, Ministry of Cultural and Tourism అని రాసింది. సో వీళ్ళు కల్చర్కి టూరిజంకి వీళ్ళు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో it's beautiful కదా. ఇది నాపా బిల్డింగ్ యొక్క సైడ్ ఎంట్రన్స్ అనమాట. సో ఇంతకుముందు మెయిన్ ఎంట్రన్స్ చూసుకున్నారు కదా, ఇదంతా కూడా సైడ్ ఎంట్రన్స్. ఇలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మనకి హైదరాబాద్లో ఒకటి ఫిష్ బిల్డింగ్ ఉంటుంది, అది నాకు చాలా బాగా నచ్చుతుంది. ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో శంషాబాద్కి వెళ్ళే దారిలో ఒకటి ఉంటుంది, అలా అనిపించింది. సో ఇది క్వీన్స్ కాలేజ్ Trinidad అనమాట. నైన్టీన్ నాట్ ఫోర్లో బిల్డ్ చేసిందంట, అంటే హండ్రెడ్ అండ్ ట్వంటీ ఇయర్స్ అవుతుంది. So first prime minister of Trinidad and Tobago వెళ్ళిన స్కూల్ అంట ఇది. సో చాలా పాత బిల్డింగ్ అనమాట. సో హిస్టారికల్ బిల్డింగ్ అండ్ దాని శాంక్టిటీని అలాగే కాపాడుతూ వీళ్ళు ఇలాగే మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో ఇది సెకండ్ బిల్డింగ్ అనమాట. సో మనం మ్యాగ్నిఫిషెంట్ సెవెన్ చూడబోతున్నాము. సో ఫస్ట్ బిల్డింగ్ ఏమో యూనివర్సిటీ చూసాం కదా, కాలేజ్, సో బాయ్స్ది. ఇదేమో సెకండ్ బిల్డింగ్. సో ఇవి కూడా ఎయిటీన్ హండ్రెడ్స్ నైన్టీన్ హండ్రెడ్స్లో కట్టినాయి అనమాట. So these are all like దాని మొత్తం యాంటిక్ స్ట్రక్చర్లో అలాగే ఉంచారు. సో దీంట్లో మెయిన్ వీళ్ళు ఏంటంటే అవసరానికి అద్దెకిస్తూ ఉంటారు. సో ఏదైనా ప్రాపర్ పర్ఫార్మెన్సెస్ ఏదైనా లేకపోతే ఈవెంట్స్ జరిగితే దానికి అద్దెకిస్తూ ఉంటారు. This is the third building and which is called as National Trust of Trinidad and Tobago. So ఇది కూడా మీరు సిమిలర్ స్ట్రక్చర్ ఉంటుంది చూసుకోవచ్చు. అండ్ then ఇది కూడా ఎయిటీన్ నైన్టీన్ సెంచరీలో కట్టింది. సో బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మనం చూడబోయేది ఫోర్త్ బిల్డింగ్ అనమాట. ఇవన్నీ మ్యాగ్నిఫిషెంట్ సెవెన్ అంటారు. సో ఇది గయానా నుంచి ఒక ఆమె వచ్చి ఇక్కడ బిల్డింగ్ మొత్తం కట్టుకుందంట. సో ఆమె పెయింట్లు కూడా ఎందుకు వేయించట్లేదో నాకు అర్థం కావట్లేదు. మేబీ అలా ఈ న్యాచురల్గా ఉంచడం కోసం అలా ఉంచినట్టుంది. It's a privately owned building. Fifth building వచ్చి Bishop of Port of Spain Palace. So ఇది బిషప్ యొక్క సొంత ప్యాలెస్, ప్లస్ దీంట్లో క్యాథలిక్ సర్వీస్ కూడా జరుగుతుంది. సో అంటే చిన్న చిన్నపాటి చర్చ్ కూడా ఉంది. ప్లస్ బిషప్ దీంట్లోనే ఉంటాడు, ఆయన సొంత ప్యాలెస్ ఇది. This is the fifth one of the Magnificent Seven. Fifth one is White Hall. This is called as White Hall. ఇది ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్ అంట. సో Trinidad అండ్ టొబేగో యొక్క ప్రైమ్ మినిస్టర్ యొక్క సొంత ఆఫీస్ బిల్డింగ్ ఇది. సో ఎవరు ప్రైమ్ మినిస్టర్ ఉంటే వాళ్ళు వాడేది White Hall, office of the prime minister. So మన పార్లమెంట్ భవన్ లాగా అనుకోవచ్చు అనమాట. Final seventh and it is called a Stonemaier Castle. So literally మన ఒక యూకేలో మనం చూసిన క్యాసిల్ స్ట్రక్చర్లోనే ఉంది. సో ఐర్లాండ్లోను యూకేలోను చూసిన క్యాసిల్స్ ఎలా అయితే ఉన్నాయో అలాంటి స్ట్రక్చర్లోనే బిల్డింగ్ కట్టారు. సూపర్బ్ ఉంది కదా, చాలా బాగుంది. ఇది ఎంతైనా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కట్టినాయి కాబట్టి వాళ్ళ స్ట్రక్చర్లోనే కట్టుకున్నారు అనమాట. బ్యూటిఫుల్. చూసారు కదా, సెవెన్ మ్యాగ్నిఫిషెంట్ బిల్డింగ్స్ అనమాట. సో మ్యాగ్నిఫిషెంట్ సెవెన్ అంటారు. సో ఇవన్నీ కూడా సవానాకి ఒకవైపు ఆపోజిట్లో ఉన్నాయి, అన్ని పక్క పక్కనే ఉన్నాయి అనమాట. సో ఇవన్నీ వాళ్ళు బ్రిటిషర్స్ కట్టినాయి, అవి వీళ్ళు ఇంకా కూడా దాన్ని అలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. లేడీ యంగ్ రోడ్లోని హిల్ టాప్కి వెళ్తున్నాం అనమాట. సో కొండ మీద దాకా వెళ్ళి సో అక్కడ నుంచి మొత్తం కంప్లీట్ వ్యూ అనేది చూసుకోవచ్చు ఎలా ఉంటుంది అనేది. So Port of Spain view అనేది కొండ పీక్ పాయింట్లోకి వెళ్ళి చూడబోతున్నాం. చూద్దాం ఎలా ఉంటుంది అనేది వ్యూ అనేది.
కొండ మీ దాకా వచ్చేసాము లేడీ యంగ్ రోడ్లో. సో ఇది హైయెస్ట్ పీక్ పాయింట్ అనమాట. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మొత్తం పోర్ట్ ఆఫ్ స్పెయిన్ సిటీ అంతా కూడా కనిపిస్తుంది, సిటీ అలాంగ్ విత్ సముద్రం. ఇదంతా కూడా కోస్టల్ రీజియన్ కాబట్టి మనకి అక్కడ కనబడేది నాపా బిల్డింగ్ అండ్ అక్కడ ట్విన్ టవర్స్ కూడా కనిపిస్తున్నాయి. వాటి గురించి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. బ్యూటిఫుల్గా ఉంది కదా లొకేషన్ అయితే, అల్టిమేట్. ఇప్పుడు లేడీ యంగ్ రోడ్లో హైయెస్ట్ పీక్ పాయింట్కి అయితే వచ్చేసాను నేను. సో ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం entire city of Port of Spain అనేది ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. సో మన కొండపైన ఇల్లు అవన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదంతా కూడా మనకి టెక్ట్రానిక్ ఐలాండ్ అనమాట. ఇది ఇది వాల్కానిక్ ఐలాండ్ కాదు, అందుకోసమే నీకు ప్రా ప్రాపర్గా మంచి ఇక్కడ బోల్డ్ అంత గ్రీనరీ ఉంది, ఫుల్ ఆఫ్ గ్రీనరీ, మంచి సాయిల్ ఇది. సో చాలా బాగుంటుంది, మంచి మంచి పంటలు పండుతాయి. ప్లస్ వీళ్ళకి ఇదంతా కూడా ఒక సెల్ఫ్ సఫిషియంట్ కంట్రీ. అండ్ మీరు అక్కడ చూసుకుంటే మనకు అక్కడ నాపా బిల్డింగ్ కూడా కనిపిస్తుంది, National Academy of Performance Arts. So మనం అక్కడి నుంచే వచ్చాము, అక్కడి నుంచే మొదలయ్యాము. సో ఆ బిల్డింగ్ ఇక్కడి నుంచి కనబడుతుంది ఎంత దూరంలో. ప్లస్ అక్కడ కనిపించేది, అక్కడ పెద్దగా కనిపించేది Hyatt hotel, Hyatt Regency hotel ఉంది అక్కడ పెద్దది. దాని పక్కన కనిపించేవి రెండు బిల్డింగ్స్ ఉన్నాయి చూడండి. ఆ రెండు buildings twin towers of Trinidad and Tobago అనమాట. దాదాపు fifty plus plus floors building అనమాట అది. సో Trinidad అండ్ టొబాగో యొక్క ట్విన్ టవర్స్. సో వాళ్ళ అవి ఒకప్పుడు అదే లార్జెస్ట్ బిల్డింగ్స్ అనమాట. సో అవి అతిపెద్ద బిల్డింగ్స్ ఉండేవి. ఇప్పుడు హయాత్ వచ్చిన తర్వాత ఇంకా అంతకంటే పెద్ద కట్టారు కానీ. సో ఇదంతా కూడా చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో ఎవరి ఎవరి ఇల్లు ఎవరి స్థాయి తగ్గట్టు, ఎవరి స్తోమత తగ్గట్టు ఇల్లు అనేది కట్టుకున్నారు, చాలా బాగున్నాయి. So entire city of Port of Spain అనేది మనకి ఇక్కడ నుంచి ఒక మంచి క్లియర్ విజిబిలిటీ ఉంది. ఇక్కడ మనకి అరటిపళ్ళు ప్లస్ ఇవి రేగుపళ్ళు. రేగుపళ్ళు చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇవి. సో ఇలాంటి రేగుపళ్ళు ఎక్కడ చూడలేను నేను. సో ఇది ఏంటి అని అంటే మన రేగుపళ్ళలాగానే కనిపిస్తున్నాయి కానీ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంది. లోపల గింజ కూడా చాలా పెద్దగా ఉంది చూస్తే గింజ. సో యాక్చువల్గా పొట్టు చాలా చిన్నగా ఉంది. చూసుకుంటే గింజ ఎంత పెద్దగా ఉంది చూసారా. మన రేగుపళ్ళలోనేమో చిన్న గింజ ఉంటుంది, ఇదేమో పెద్ద గింజ, పొట్టు తక్కువ. కాకపోతే ఆల్మోస్ట్ సిమిలర్ టేస్ట్ ఆఫ్ రేగుపళ్ళే ఉన్నాయి. సో చాలా బాగుంది. ఇది ఇక్కడ స్పెషల్ Trinidad అనమాట. ఇక్కడ దొరికే ఫుడ్స్ అన్నీ కూడా ఇక్కడ లోకల్ Trinidad స్పెషల్ ఫుడ్స్ అనమాట ఇవన్నీ. ప్లస్ అంతేకాకుండా మ్యాంగోస్ అయితే రెగ్యులర్ తెలిసిందే, mangoes and bananas and then ఈ ప్లమ్ ఫ్రూట్. సో ఇప్పుడు వాళ్ళని మ్యాంగో ఏం చేయమన్నానంటే నా కోసం కట్ చేసి ఇమ్మని చెప్పా. సో వాళ్ళు మంచిగా ప్రాపర్గా పొట్టు తీసి మంచిగా తీసి ఇచ్చారు.
సూపర్ టేస్ట్ ఉంది, మన రసాల్లాగా ఉన్నాయి. అది కాకుండా ఇక్కడ ఇంకో ఫ్రూట్ ఉంది, ఇది కొత్తది, దీన్ని షెనెట్ అంటారంట. సో ఈ షెనెట్ ఏంటంటే ఇలా గింజ పొట్టు తీస్తే పొట్టిలా వచ్చేస్తుంది అనమాట. సో దీని లోపల చెర్రీ ఫ్రూట్లా ఉంది, మళ్ళీ దీనిలో కూడా పెద్ద గింజ ఉంది. And these are avocados. So ఇవన్నీ కూడా home grown in Trinidad. So వీళ్ళకి ఇన్ని రకాల ఆప్షన్స్, ఫ్రూట్ ఆప్షన్స్ అనేది ఇక్కడ ఉన్నాయి. మనల్ని ఎవరైతే తీసుకెళ్తున్నారో, సో హీఈస్ యాక్చువల్లీ వాళ్ళ family is from eighteen forty ఫైవ్లో మైగ్రేట్ అయ్యారంట ఇండియా నుంచి. సో తీసుకురాబడ్డారు అనమాట. మైగ్రేట్ అవ్వడం అంటే so they have been forcefully relocated అని చెప్పనవచ్చు. సో బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిన జనాల్లో ఎయిటీన్ ఫార్టీ ఫైవ్లో అంటే దాదాపు హండ్రెడ్ అండ్ ఎయిటీ ఇయర్స్ దాటింది వాళ్ళు అక్కడికి వచ్చి. సో ఈయన కూడా ఇండియన్ సంతతికి చెందిన వ్యక్తి అనమాట. ఫార్చ్యూన్ ఫేవర్స్ the Brave అన్నట్టు. సో వర్షం పడుతున్నా సరే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు టూర్ కానిచ్చేద్దామని ఫిక్స్ అయినందుకు మనకు ఆ వర్షం కూడా ఆగిపోయింది. లైట్ లైట్గా ఎండ రాబోతుంది. ప్రాపర్ ఎండ వస్తే హ్యాపీగా మనము చూసుకోవచ్చు. ఇప్పుడు we are heading towards the Hindu temple. So ఇక్కడ హిందూ టెంపుల్ అనేది మంచి టెంపుల్ ఉంది, అది ఒకసారి చూసుకుందాం. ఇక్కడ హనుమాన్ టెంపుల్ అనేది, హనుమాన్ విగ్రహం అనేది largest statue in the entire Caribbean అంట. సో అక్కడికి వెళ్ళి టెంపుల్ ఎలా ఉంది, ఆ హనుమంతుడి విగ్రహం ఎలా ఉంది అనేది చూసుకుందాం. ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేస్ షెగ్వానాస్ అంటారన్నమాట. So central of Trinidad, so north western Trinidad నుంచి ఇప్పుడు సెంట్రల్ వైపు వెళ్తున్నాము. సో ఇదే షెగ్వానాస్లో మనము కల్కి సినిమా చూసాము. సో దాన్ని దాటి ఇంకొంచెం ముందుకెళ్తే మనకు అక్కడ హిందూ టెంపుల్ అండ్ ఇక్కడ చాలా హిందూ కమ్యూనిటీ అనేది ఇక్కడ చాలా ఉందన్నమాట. సో అదంతా కూడా ఈ సెంట్రల్ ఏరియాలో ఉందన్నమాట. సో ఆ ఏరియాని చూడడానికి వెళ్తున్నాము. ఆ తర్వాత హిందూ టెంపుల్ అనేది చూసుకుందాం. నేను ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ ప్లేస్కి వచ్చా. ఇక్కడ in honour of Indian indentured labourers whose arrival in Trinidad and Tobago began on thirtieth May eighteen forty five అని రాసింది. So thirtieth May eighteen forty five నుంచి ఇండియన్ లేబరర్స్, సో మన కార్మికులు, శ్రామికులు, ఇండియన్స్ ఎవరైతే ఇక్కడికి వచ్చారో దాదాపు one hundred and eighty years back, వాళ్లకు ఈ పర్టికులర్ ప్లేస్ అనేది డెడికేట్ చేశారు. ఏంటది డెడికేట్ చేసింది అంటే you can see that that is the temple in the sea. So సముద్రం పైనే బేసిక్లీ ఇక్కడ ఒక గుడి కట్టడం జరిగింది. సో మన హిందూ టెంపుల్, హిందూ దేవాలయాన్ని కట్టారు. సో ఇదేంటి అని అంటే the global organisation of people of Indian origin అని చెప్పేసి అని. సో ఎవరైతే ఇండియన్ ఆరిజిన్ పీపుల్ ఎక్కడెక్కడైతే ప్రపంచంలో బయట దేశాల్లో ఉన్నారో, సో అలాంటి వాళ్ళందరూ కలిసి ఒక ఆర్గనైజేషన్ క్రియేట్ చేసుకుని ఆ ఆర్గనైజేషన్ వాళ్ళు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ టెంపుల్ అనేది బిల్డ్ చేయడం జరిగిందనమాట. So temple in the sea. So మన హిందూ దేవాలయం సముద్రం ఒడ్డు, సముద్రం పైనే కట్టడం జరిగింది. సో అది లోపలికి వెళ్ళి చూసుకుందాం. ఓంకారము, త్రిశూలము, కాషాయపు జెండాలు, ఈ మూడు ఉన్నాయంటేనే అర్థమవుతుంది కదా మన హిందూ దేవాలయం అనేది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఈ గుడి అనేది ఓపెన్గా ఉంటుందంట.
సో ఎలా ఉందనేది లోపలికి వెళ్ళి చూసుకుందాం. గుడిలోకి వచ్చిన వెంటనే మనకు శివయ్య దర్శనమైంది. శివుని విగ్రహం పెట్టారు ముందు లెఫ్ట్ సైడ్లో. అక్కడ ఒక పిల్లి కూడా మంచిగా సేద తీరుతుంది. ఎంత బాగుంది కదా. అది మెయిన్ ఎంట్రన్స్, అక్కడ నుంచి వచ్చాము. అక్కడ ముందు మనకి లెఫ్ట్ సైడ్లో శివాలయం ఉంది. ఆ తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు సముద్రం అనేది ఆల్రెడీ కనిపిస్తుంది. సో ఇక్కడ సముద్రం పైన బేసిక్లీ ఈ పాత్వే అనేది బిల్డ్ చేసి ఈ దేవాలయాన్ని నిర్మించారనమాట. సో ఇది నిర్మించడానికంటే ముందే ఆల్రెడీ ఒక చిన్న గుడి అనేది ఉండేదంట. ఆ తర్వాత ఇక్కడ మెయిన్ టెంపుల్ని దీన్ని ఇక్కడ డెవలప్ చేశారు.
మీరు చూసుకుంటే ఇక్కడ ఆల్రెడీ సముద్రం ఇటువైపు ఉంది, అండ్ ఇటువైపు కూడా చూసుకుంటే ఇది ఇక్కడ కూడా సముద్రం ఉంది. సో బేసిక్లీ ఇక్కడ ఇదంతా కూడా సముద్రం మధ్యలో ఇదంతా కూడా ఒక పాత్వే లాగా, ఒక కాజ్వే లాగా క్రియేట్ చేసి సముద్రం మధ్యలో ఈ గుడి అనేది కట్టడం జరిగిందనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. సో అక్కడ ఇటువైపు సముద్రమే ఉంది, ఇటువైపు సముద్రమే ఉంది, అండ్ మధ్యలో ఈ గుడి ఉంది. సో ఈ పాత్వే అనేది ఇక్కడ వీళ్ళు క్రియేట్ చేసి ఇదంతా కూడా ప్రాపర్గా సముద్రం మధ్యలో ఈ గుడిని కట్టారు. అల్టిమేట్ ఉంది, చాలా బాగుంది. ప్లస్ అంతేకాకుండా ఈ గుడి అనేది ఎప్పటి నుంచో, అంటే వీళ్ళు వచ్చిన కొత్తలో వాళ్ళు ఎప్పటి నుంచో కొలుస్తున్నారు, ఒక చిన్న దేవుణ్ణి పెట్టుకొని కొలుస్తున్నారు అనమాట. సో దాన్ని ఒక ప్రాపర్ గుడిలాగా టూ థౌజండ్ ఫోర్టీన్లో బిల్డ్ చేయడం జరిగింది. సో దాదాపు పది సంవత్సరాల క్రితం ఇది ఫుల్ ఫ్లెజ్డ్ టెంపుల్ అయింది. అంతకంటే ముందు ఇక్కడ మన హిందువులు ఇక్కడికి వచ్చి దేవుణ్ణి కొలుసుకునే వాళ్ళు అనమాట, దేవుణ్ణి ప్రార్థించుకునే వాళ్ళు. సో అదే ప్లేస్లో ఇక్కడ మొత్తం కంప్లీట్ ఒక ఫుల్ ఫ్లెజ్డ్ ప్రాపర్ టెంపుల్ అనేది బిల్డ్ చేశారు.
సో ఇది హిందూ దేవాలయం. ఇక్కడ మనకి లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదంట. ఎప్పుడైతే మన పూజారి ఉంటారో అప్పుడు మాత్రమే వెళ్ళాలంట. నేను చుట్టూరా చూసుకోవచ్చు. ప్లస్ మనకి విగ్రహాలు అనేది మనకి ఆ గ్లాస్ డోర్ నుంచి కనిపిస్తాయంట. సో ముందు ఒక ప్రదక్షిణం అయితే చేసుకుందాం, ఎలా ఉందని చూసుకోవచ్చు. ఇది ఒక సైడ్ మనకి ఇక్కడ శివుడి విగ్రహము, వినాయకుడు, అందరూ అమ్మవార్లు వాళ్ళందరూ కనిపిస్తున్నారు. ఇది గుడికి వెనక వైపు అన్నమాట. ఫైనల్లీ ఒక ప్రదక్షిణ పూర్తయింది. మనం గుడిని మొత్తం చూసేసుకున్నాం అన్ని యాంగిల్స్ నుంచి. లోపల చూసుకుంటే మనకి ముందు హనుమంతుడు, తర్వాత వినాయకుడు, ఆ తర్వాత శివుడు, పార్వతీదేవి అండ్ శ్రీకృష్ణుడు.
వీళ్ళందరి విగ్రహాలు ఇక్కడ లోపల వీళ్ళు పొందుపరిచారు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఈ విగ్రహాలని పెట్టిన విధానం కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు, ఎందుకంటే మన హిందూ దేవాలయాల్లో మన మన ఇండియాలో కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. కానీ ఇక్కడ చెక్కిన తీరు, ఆ విగ్రహాల్లో కనబడే దైవత్వం అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ముఖ్యంగా అన్నిటికంటే ఎక్కువ నాకైతే కృష్ణుడు ఎంత బాగా అనిపిస్తున్నాడు చూడండి. సో చాలా బాగున్నాడు కృష్ణుడు అయితే. సో దైవకళ ఉట్టిపడుతుంది. ప్లస్ అంతేకాకుండా హనుమంతుడైనా సరే, శివుడైనా సరే, పార్వతీదేవి అయినా సరే, అక్కడ అందరు చాలా బాగున్నారు, చాలా బాగా చెక్కారు, చాలా బాగా దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ కాకపోతే ఒకటే ఏంటంటే మనకి పూజారి ఉన్నప్పుడు మాత్రమే ఈ గుడి తలుపులు అనేది తెరుస్తారు. అదర్వైజ్ ఈ గ్లాస్ డోర్లోంచి ఇలా మనం దర్శనం చేసుకొని దండం పెట్టుకొని వెళ్ళిపోవాలన్నమాట. మనకి ఏదైతే విగ్రహం కనిపిస్తుందో అది సేవ్దాస్ సాధు గారిది. సో ఆయన వల్లే ఈ పర్టికులర్ హిందూ టెంపుల్ అనేది ఇక్కడ వీళ్ళు బిల్డ్ చేయడానికి కుదిరింది. సో ఇక్కడ Trinidad యొక్క ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్ ఈ పర్టికులర్ విగ్రహాన్ని ఇక్కడ అన్వీల్ చేశారనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది రెండో హిందూ దేవాలయం, గణపతి సచ్చిదానంద ఆశ్రమం, దత్తాత్రేయ స్వామి యోగా సెంటర్ అని చెప్పేసి రాసింది Trinidadలో. సో ఈ పర్టికులర్ టెంపుల్ అనేది ఇక్కడ మనకు ఒక హనుమంతుడి విగ్రహం ఉంది. This is the largest Hanuman statue in the entire Caribbean అంట. సో Caribbean మొత్తంలోనే అతిపెద్ద హనుమంతుని యొక్క విగ్రహం అనేది ఇక్కడ ఉంది. సో చూద్దాం ఎలా ఉందనేది. గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశ్రమం లోపలికి రావడంతోనే ఇక్కడ ఒక పెద్ద గుడి ఉంది. ఆ గుళ్ళో మనకి అతిపెద్ద హనుమంతుని విగ్రహం అనేది దర్శనమిస్తుంది. సో ఈ హనుమాన్ విగ్రహం అనేది మొత్తం ఈ Caribbean దీవుల్లోనే అతిపెద్ద విగ్రహం అన్నమాట. సో ఇక్కడ గణపతి సచ్చిదానంద స్వామి వారి విగ్రహం కూడా కనిపిస్తుంది మనకి, ఆయన యొక్క ఫోటో కట్అవుట్, ప్లస్ ఇక్కడ మెయిన్ హనుమాన్ స్టాచ్యూ. ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. సో ఇదంతా కూడా గుడి ఆవరణ అన్నమాట. సో ఇక్కడ అతిపెద్ద హనుమంతుడి దేవాలయ విగ్రహం కనిపిస్తుంది చూస్తున్నారా. సో Caribbean దీవుల్లోనే అత్యంత పెద్దదన్నమాట. సో హనుమాన్ స్టాచ్యూ చాలా బాగుంది, హనుమంతుని విగ్రహము సూపర్గా ఉంది. సో లోపలికి వెళ్ళి ఇక్కడ ఎలా ఉందనేది చూసుకుందాం. సో ఈ గుడి ఆవరణ అంతా కూడా సో ఎంత బాగుంది, ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి, చాలా బాగుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో నాకైతే చాలా నచ్చింది. Trinidadలో ఇలా మనకు అంటే మన దేశం కాని దేశంలో మన హిందూ దేవాలయం, అందులోనూ ఇంత పెద్ద హనుమంతుని విగ్రహం చూస్తే సూపర్. ఇక్కడ హనుమంతుని విగ్రహం చాలా బాగుంది. లోపల గుడి లోపల ఇదంతా కూడా గుడి ఆవరణ అనమాట. సో ఇక్కడ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి పూజారి ఎవరు లేరు కాబట్టి లోపలికి వెళ్ళడానికి లేదు, గ్లాస్ డోర్లోంచే మనం చూస్తున్నాం అన్నమాట. ఇదంతా కూడా హనుమంతుల వారి గుడి అనమాట. సో అక్కడ మీరు చూసుకోవచ్చు, కొబ్బరికాయ పూలు కూడా ఎవరో అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు అనమాట. సో ప్రస్తుతానికైతే గ్లాస్ డోర్స్ మాత్రమే ఉన్నాయి, గుడి అనేది క్లోజ్ చేసింది. పూజారి ఉన్నప్పుడు మాత్రమే ఓపెన్ చేస్తారంట. సో ఈ విగ్రహం వెనకాలే మనకి అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. సో దాని చుట్టూ ఒకసారి ప్రదక్షిణం చేసేసుకుందాం.
ఎంత బాగుంది చూడండి. దాని చుట్టూరా ప్రదక్షిణం చేయడానికి మనకి అవకాశం ఉంది. సో ఒక ప్రదక్షిణం చేసేసి ఇక్కడి నుంచి బయలుదేరదాం. సో ఫైనలీ ప్రదక్షిణం అయితే పూర్తయిపోయింది. ఆ దేవుడి ఆశీర్వచనము ప్లస్ భగవంతుని ప్రసాదం కూడా వచ్చింది మనకి. సో ఆయన మనకి ఇక్కడ ఈ అరటిపళ్ళు అనేది ప్రసాదంగా ఇచ్చారు. So thank you, thank you God. ఇక్కడ మనకి పూజ గది అండ్ చీరలు అవన్నీ కూడా అమ్మే స్టోర్ కూడా ఉందన్నమాట. Hanuman house puja and variety store అని రాసింది. సో పూజ సామాగ్రి కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ మనకి హనుమంతుని దేవాలయం ఉంటే ఇటువైపు మిగతా దేవుళ్ళ ఆలయాలు ఇక్కడనే అనమాట. ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది కదా అసలు. దేవాలయం ఆవరణ అంతా ఎంత సూపర్గా ఉంది. ఈ గుడి లోపల మాత్రం మనకి ఫొటోస్ వీడియోస్ not allowed అంట, కానీ ఆవరణ ఎంత చాలా బాగుంది కదా. అటువైపు ఏమో హనుమంతుని విగ్రహము, అసలు చాలా బాగుంది ఇదంతా మొత్తం. చాలా ప్రశాంతంగా ఒక దైవికమైన అనుభూతి కలిగేలాగా ఈ దేవాలయం అనేది సూపర్బ్గా ఉంది. దీన్ని సూపర్బ్గా మెయింటైన్ చేస్తారు, అది చాలా ఇంపార్టెంట్. ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఇది Trinidad అండ్ టొబాగో. సో మనకి మన దేశం నుంచి కనీసం ఒక పదిహేను వేల కిలోమీటర్ల అవతల ఉంది, అయినా కూడా ఇక్కడ హిందూ దేవాలయం. సో కేవలం మన హిందువుల సాంప్రదాయాన్ని ఇక్కడ కొనసాగిస్తూ ప్లస్ ఎంతోమంది హిందువులు సో మన దేశం నుంచి, భారతదేశం నుంచి దాదాపు నూట ఎనభై సంవత్సరాల క్రితం ఇక్కడికి అందరూ మైగ్రేట్ అయ్యి వచ్చారు. సో బ్రిటిష్ వాళ్ళు తీసుకుని వచ్చారు అనమాట. సో అలా ఇలా మైగ్రేట్ అయిన వాళ్ళు చాలామంది ఇక్కడ పాపులేషన్ అనేది దాదాపు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మన హిందువులు ఉన్నారు. అందువల్ల సో మన ఇండియన్స్ ఉండడం వల్ల ఇక్కడ వాళ్ళ కోసం అని ఒక ప్రత్యేకమైన గుడి కట్టడం. ఆల్రెడీ అంతకుముందు ఒకటి మనము సీలో టెంపుల్ చూసుకున్నాం కదా, టెంపుల్ ఆన్ the sea అని చెప్పేసి అని. అది కాకుండా ఇక్కడ ఇది మన హనుమంతుడి దేవాలయము ప్లస్ మిగతా దేవుళ్ళు ఉన్నారు. సో ఎంత బాగుంది కదా, ఎంత ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, ఎంత దైవికమైన అనుభూతి కలుగుతుంది. It's డివైనరీ ఫీలింగ్ అనమాట, సూపర్బ్గా అనిపిస్తుంది నాకైతే. సో ఇదంతా కూడా ఆవరణ చూసుకోవచ్చు, ఎంత బాగుంది కదా. సో ఇది అసలు మన ఇండియా కాదు, మన దేశం కాదు, మన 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 సాంప్రదాయము లేదు, అయినా కూడా వీళ్ళు ఇంత బాగా ఇక్కడ మెయింటైన్ చేయడం అనేది సూపర్బ్ అనిపించింది, చాలా బాగా అనిపించింది. సో మన దేశంలో ఉన్నదానికంటే కూడా వీళ్ళు దైవికంగా ప్లస్ ప్రశాంతంగా ఉంది, చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ గుడి చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్స్లో తెలియజేయండి. బోట్ ఎక్కేసాము, మొత్తం హోల్ మొత్తం బోట్ అంతా నిండిపోయింది. బోట్ ఎక్కేసి ఇప్పుడు బర్డ్ శాంక్చురీ వైపు వెళ్తున్నాం.
అక్కడ బోల్డ్ అన్ని లోకల్ బర్డ్స్ కనిపిస్తున్నాయి, రెడ్ కలర్వి, కాలా డైవర్స్ అంటారు. ఇది అలా సింగిల్ ఒకటే వెళ్ళిపోతుంది, బ్యూటిఫుల్ కొంచెం చూడండి. ఈ నది చుట్టుపక్కల కొండలు, ఆ పక్కన మబ్బులు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఈ నది చిన్నగా మొదలై ఎంత పెద్దగా అయిపోయింది చూడండి. చాలా దగ్గరకు వచ్చాయి ఇప్పుడు బోల్డ్ అన్ని ఒకేసారి. కింద ఫ్లెమింగోస్, పైన స్కై డైవర్స్, బ్యూటిఫుల్ కదా. వైల్డ్ డక్స్ అంటారు, స్నిక్ నెక్ డక్స్ అంటారంట ఇక్కడ లోకల్. ఇవి వైల్డ్ డక్స్ అనమాట. మనం ఒక బోట్ని ఇప్పుడు క్రాస్ చేసి వెళ్తున్నాము.
Hi bye.